Vignan గారు, ఎప్పుడైతే కొండా సురేఖ గారు ఒక ఎలిగేషన్ పాస్ చేశారో అక్కినేని ఫ్యామిలీ మీద కాదు, నాగార్జున గారి మీద, నాగార్జున ఈవెన్ సమంత గారిని అక్కడ సమంత గారి గురించి ఎటువంటి బ్యాడ్గా మాట్లాడలేదు. అది ఆర్జీవి గారు కూడా ఒక వాయిస్ మెయిల్లో చెప్పారు. సో దీని ప్రకారంగా ఇండస్ట్రీలో మొత్తం ఏకమై అందరూ కొండా సురేఖ గారు మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, ఇండస్ట్రీ మొత్తం ఏకమైంది. ఏకమైన పక్షంలో అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే ఆంధ్ర అసెంబ్లీలో అప్పుడు భువనేశ్వరి కానీ, చంద్రబాబు నాయుడు గారి వైఫ్ కానీ భువనేశ్వరి కానీ అసెంబ్లీలో అంతలా తిడుతున్నప్పుడు ఇదే జూనియర్ ఎన్టీఆర్ ఏమైపోయాడు? కేవలం అక్కడ నేను కామన్ మ్యాన్ ఒక వీడియో పెట్టారు, నేను ఒక కామన్ మ్యాన్ లాగా వీడియో పెడుతున్నారు అని చెప్పారే తప్ప అసలు అలాంటి వాళ్ళు ఖండించాలి, మా అత్తని ఇలా చేశారు అన్నట్టుగా మీ జూనియర్ ఎన్టీఆర్ ఎటువంటి ఇది చేయలేదు. ఇదే జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి అక్కడ డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ అని పేరు పెట్టినప్పుడు ఎన్టీఆర్ గారి ఫోటో తీసేసినప్పుడు ఒక ట్వీట్తో ఎందుకు సంబోధించారు అన్నట్టు చెప్పారు. ఇదే జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి త్రిషాని సైఫ్ అలీ ఖాన్ గారు వేరే అంటే అబ్యూస్ చేసినప్పుడు ఇదే జూనియర్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? మొత్తం జూనియర్ ఎన్టీఆర్ గారి మీదే తీసింది. ఈ ఓవరాల్గా చూసినట్లయితే మీకేమనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన టార్గెట్ చేస్తున్నారు, నెంబర్ 1.
జూనియర్ ఎన్టీఆర్
ఎందుకు స్పందించలేని దానికి ఎగ్జాంపుల్స్ చెప్తాం. చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని అసెంబ్లీలో ఎవరో ఏదో అన్నారు. రియాక్ట్ అవ్వాల్సింది రాజకీయ నాయకులు, సినిమా హీరోలు కాదు.
అంటే వాళ్ళ రిలేటివ్సే కదా.
Whatever I tell you example, మరీ అట్లా లాగొద్దు, అలా లాగితే అందరినీ లాగాల్సి వస్తుంది. అది అసెంబ్లీ ఇష్యూ. రియాక్ట్ అవ్వాల్సింది రాజకీయ నాయకులు. ఈయన రాజకీయ నాయకుడు కాదు, రాజకీయానికి ఈయనకు సంబంధం లేదు, రియాక్ట్ అవ్వాల, ఓకేనా? రిలేషన్స్ కదా అన్నా కూడా దూరపు చుట్టం, అంత దగ్గర బంధువేం కాదు. వర్సిటీ విషయంలో స్పందించాడు అంటే అది వాళ్ళ తాత, వాళ్ళ రక్తం, ఆయన కూడా సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి మనిషే, you understand? అక్కడ స్పందించాడు. ఇప్పుడు ఇక్కడ కూడా, ఇక్కడ ఎందుకు స్పందించాడు అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మనిషి కాబట్టి, సినిమా వాళ్ళందరూ స్పందించాలి కాబట్టి ఆయన కూడా సినిమా హీరోగా స్పందించాడు, ఆమెతో పాటు పనిచేశాడు కాబట్టి. భువనేశ్వర్తో ఈయన పని చేయలేదు, అసెంబ్లీలో ఈయన పని చేయలేదు, ఈయనకు అనవసరమైన ఇష్యూ అది, అంతే. ఇది ఒకటి క్లారిటీ ఉండాలి మనకి.
సార్, ఇప్పుడే మీరు సీనియర్ ఎన్టీఆర్ గారి విషయం మీరు ప్రస్తావన తీసుకుని యూనివర్సిటీకి సంబంధించి సీనియర్ ఎన్టీఆర్ గారు పాలిటిక్స్లో ఉన్న ఈయన సినిమా మనిషి అని అన్నారు మీరు.
అవును.
ఓకే. ఇదే జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ని వ్యక్తిగత తిడుతున్నప్పుడు, మీకు 4 పెళ్ళిళ్ళు అని తిడుతున్నప్పుడు ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమయ్యారని క్వశ్చన్ చేస్తున్నారు.
ఆ వ్యక్తిగతంగా ఆయన్ని తిట్టినప్పుడు ఆయన రాజకీయాల్లో ఉన్నాడు.
అప్పుడు ఎన్టీఆర్ గారు కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా, యూనివర్సిటీ గురించి.
ఎన్టీఆర్ వీళ్ళ బ్లడ్ అని ఒకటి చెప్పాను గుర్తుందా? నీ బ్లడ్ రిలేషన్, నీ పేరు కూడా అదే. వాడు పరోక్షంగా నిన్ను కూడా అవమానించినట్టే. ఇక్కడ పవన్ కళ్యాణ్ అవమానిస్తే నిన్ను అవమానించినట్టు కాదు, ఆయన అవమానించింది రాజకీయ నాయకులు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అది.
ఓకే.
ఇప్పుడు నీ తాత ఆయన రాజకీయాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నీ తాత కాబట్టి నువ్వు రియాక్ట్ అవ్వాలి.
ఓకేనా? అయ్యావు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన రాజకీయ నాయకుడే, నీకు బంధువు అయినప్పటికీ దూరపు చుట్టమే. రోజు పొద్దున్న లేచి బ్రష్ చేసుకున్నప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నీతో ఉండే రాజకీయ రిలేషన్ అయితే కాదు అది. You understand? అందుకు స్పందించలేదు. దానికి స్పందించాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు. బాలయ్య గారు స్పందించాలి, కూతుర్ని ఇచ్చాడు కాబట్టి ఆ కూతుర్లు స్పందించుకోవాలి. ఆ తర్వాత తర్వాత ఈవెన్ మోక్షజ్ఞ కూడా స్పందించుకోవచ్చు, ఈయనకు సంబంధం లేదు.
ఓకే. సో ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే ఇంతమంది స్పందించారు. I mean కొండా సురేఖ గారి వ్యాఖ్యల మీద మీరు వెనక్కి తీసి, కొండా సురేఖ గారు ఏమనలేదు, జస్ట్ వెనక్కి తీసుకోమన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానివ్వండి, ఎందుకు స్పందించలేదని వాళ్ళిద్దరిని క్వశ్చన్ చేస్తున్నారు.
ఓకే, పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనంగా ఉన్నాడు అనేది ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఈవెన్ ఆ హీరోయిన్ ఆయనతో పనిచేసింది కూడా, సూపర్ హిట్ సినిమా అత్తారింటికి దారేది. మరి సినిమా మనిషిగా ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడో తెలియదు. Why because సరే నేను రాజకీయ నాయకుడిని, ఇక నాకు సినిమాలకు సంబంధం లేదు అందుకే స్పందించలేనంటే ఇక ఆయన ఒప్పుకున్న ఈ ఓజీలు గీజీలు అన్నీ రిలీజ్ చేయకూడదు. ఇంకా మరి రాజకీయానికే పరిమితమై ఉండాలి. ఆయనకు రెండు నాలుకలు ఉంటాయి, ఎప్పుడేం వాగుతాడో తెలియదు. ఒకప్పుడేమో సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న మనిషి ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నాడు. బీఫ్ తింటాను నాకు అవసరం ఉంటే అన్నాడు, సనాతన ధర్మానికి సంబంధమే లేదు. నా కూతురు క్రిస్టియన్ అన్నాడు, సనాతన ధర్మానికి సంబంధమే లేదు. ఇంకేంటి ఓ బోల్డ్ అని హిందువులే హిందువులని గొడవలు పెడుతున్నాడు అన్నాడు, సనాతనానికి సంబంధమే లేదు. నా కులం లేదు, మతం లేదు, ఏమీ లేదు అన్నాడు. ఇప్పుడేమో నేను సనాతన ధర్మం అంటున్నాడు. ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా వేస్టే. ఇక బాలకృష్ణ గారు ఎందుకు స్పందించలేదు అనే దానికి వద్దాం. సమంత ఇష్యూ అండ్ నాగార్జున గారి ఇష్యూ. నాగార్జున గారికి సంబంధించి మోస్ట్లీ ఏదున్నా సరే బాలయ్య గారు ఎప్పుడు మనం స్పందించిన దాఖలాలు లేవు. గతంలో మాట్లాడి ఇప్పుడు మాట్లాడలేదు అంటే ఎందుకు అని క్వశ్చన్ చేయొచ్చు. గతం నుంచి మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఈ క్వశ్చన్ వేయాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు మాట్లాడలేదు కదా, నీకు ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు మాట్లాడలేదు, వాళ్ళ విడాకులైనప్పుడు మాట్లాడలేదు, అది వాళ్ళ ఇష్యూ, పర్సనల్ ఇష్యూ, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. సో అందుకని ఈయన వరుస పెట్టి స్పందించుకుంటా వచ్చి సడన్గా యూటర్న్ తీసుకుంటే ఏమన్నా అనుకోవాలి.
ఓకే.
నువ్వు ఎప్పటి నుంచో తీసుకున్నా సరే ఎప్పుడు వాళ్ళ ఇష్యూలో ఈయన ఎప్పుడు కూడా మాట్లాడలా. సో ఇప్పుడు కూడా అవసరం లేదు.
ఓకే.
అండ్ ఇక కొండా సురేఖ గారి విషయానికి వస్తే అసలు ఏం జరిగింది, ఆవిడ ఎందుకు అంత అనర్గళంగా మాట్లాడింది అంటే, కేటీఆర్తో పాటు ఆవిడ 5 ఏళ్ళు పనిచేసింది. చేనేత బ్రాండ్ అంబాసిడర్గా సమంతను ఎంచుకున్నప్పుడు ఆ అమ్మాయి ఫోటోషూట్కి వచ్చినప్పుడు ఈయన కన్ను ఆమె మీద పడింది ఫస్ట్ టైం.
కేటీఆర్ గారి కన్నా.
అవును.
ఓకే.
నెక్స్ట్ ఆ తర్వాత ఏం జరిగింది, అలా కన్ను పడింది అన్న విషయము కొండా సురేఖ గారికి తెలిసింది. ఇప్పుడు మీ ఆఫీస్లో పై ఫ్లోర్లో ఏమైనా కింది ఫ్లోర్లో ఏమైనా ఏదో రోజు మనకు తెలిసిపోతుంది, కెమెరామెన్ ద్వారానో లేకపోతే మనకి హౌస్ కీపింగ్ వాళ్ళ ద్వారానో ఇంకో యాంకర్ ద్వారానో గెస్ట్ ద్వారానో what ever తెలిసిపోద్దిగా, ఎన్ని రోజులు ఆగదుగా. అక్కడే పనిచేస్తుంది కొండా సురేఖ కాబట్టి గన్మెన్ ద్వారానో డ్రైవర్ ద్వారానో లేక ఆమెనే కన్నా వినిందో కనిందో తెలిసింది. ఏమని, పలానా హీరోయిన్ మీద కేటీఆర్ కన్నుపడింది అక్క అని చెప్పి ఎవరో ఒకటి చెప్పుకుంటారుగా, అదొకటి. నెక్స్ట్ ఎన్కన్వెన్షన్ కూల్చి వేద్దామని ఒక మీటింగ్ లోపల వాళ్ళ పార్టీ ఆఫీస్లోనే. ఏం అడుగుదాం వాళ్ళని, సెటిల్మెంట్ అంటే ఏం చేద్దాం, 100 కోట్లు అడుగు, 150 కోట్లు అడుగు ఉంటారు కదా సలహాలు ఇచ్చేవాళ్ళు. అవన్నీ ఎందుకులే, సమంతను అడుగు, సమంతను పిలుద్దాం. ఇలాంటి డిస్కషన్లు జరిగినవి కూడా కొండా సురేఖ గారు ప్రత్యక్షంగా విన్నారు, చూశారు. ఛీ ఇంత నీచులా వీళ్ళు అనుకొని మైండ్లో పెట్టుకుంది. ఎప్పుడైతే పార్టీ మారిందో తర్వాత కొన్నాళ్ళకి ఈవిడకి ఏం తెలిసిందంటే, ఉమైర్ సంధు అని ఒకడు ఉంటాడు, వాడు ఏదో పిచ్చి పిచ్చి వార్తలన్నీ రాస్తూ ఉంటాడు అందరిపైన, పర్సనల్ అటాకింగ్, లైక్ మన వేణుస్వామి లాగా. సో ఆయన ఏం మాట్లాడాడంటే, శాకుంతలం టైంలో సమంతకి అభాషణ చేయించారు అని పెద్ద ఎత్తున చెప్పాడు. అది ఆ వార్త బాగా వైరల్ అయింది. నెక్స్ట్ సమంతని ఇష్టం లేకుండా వేరే వాళ్ళతో వెళ్ళమంటే ఆవిడ వెళ్ళను అంటే అందుకు విడాకులు అయింది అని అప్పుడెప్పుడో ఉమేర్ సంధు గారు చెప్పాడు. అది కొండా సురేఖ వినింది. విన్న తర్వాత గతంలో ఆమె ప్రత్యక్షంగా చూసిన దానికి దీనికి లింక్ పెట్టుకుంది ఆమె మైండ్లో. ఓ అప్పుడు నేను వినింది కరెక్టే, అంటే కేటీఆర్ ఎన్కన్వెన్షన్ కూల్చడానికి సమంతని అడుగుదామని అన్నాడు, ఇక్కడేమో వీడేం చెప్తున్నాడు, ఎవరితోనో బొమ్మంటే సమంత విడాకులు ఇచ్చేసి వెళ్ళింది అన్నాడు. సో సమంత కూడా ఇప్పుడు ప్రజెంట్ విడాకులు ఇచ్చేసింది, ఇందుకేనేమో అని నమ్మింది మైండ్లో, అట్లాగే ఉండిపోయింది. ఏదో అంటే బయటికి చెప్పాల్సిన అవసరం లేదు, తనకు తాను అలా నమ్మింది. ఒకానొక సిచ్యువేషన్లో ఆమెను ట్రోల్ చేశారు, కేటీఆర్ దగ్గరుండి చేయించాడు ట్రోల్స్, ఆడపిల్లని కూడా చూడకుండా ఎవరితోనో సంబంధం పెట్టాడు. ఆయన కూడా పాపం ఎమ్మెల్యేనే, ఆ ఎమ్మెల్యే కూడా సారీ చెప్పాడు, మిగతా వాళ్ళు సారీ చెప్పాడు. జస్ట్ కలిసి ఇట్లా దండేస్తే వాళ్ళకి పెళ్ళయింది అని చెప్పి ఒక రంకంట కట్టారు. దాన్ని వీళ్ళందరూ ట్రోల్ చేశారు. ఆవిడకి చాలా బాధ వేసింది ఆ విషయంలో. ఒరే నువ్వు నీ బతికి ఎవడికి తెలియదురా, నువ్వు ఎలాంటి వాడు ఎవడికి తెలియదు అనుకుంటున్నావా, ఏ సంబంధం లేని నన్ను ఇలా అంటున్నావు, ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలు పరస్పరం దండలు మార్చుకుంటే అది ప్రశంస కిందకి వస్తుంది, శాల్వా కప్పడం, అవార్డులు ఇచ్చుకోవడం, దండేసుకోవడం, ఇది కామన్ రాజకీయాల్లో. దాన్ని నువ్వు ఇలా అంటావారా, నీ బతికేవాడికి తెలియదా, నేను బయట పెట్టనా అని చెప్పేసి టంగ్ స్లిప్ అయిపోయింది. ఏం మాట్లాడింది, కేటీఆర్ ఎన్కన్వెన్షన్ కూల్చకుండా ఉండాలంటే సమంతను పంపమన్నాడు. అక్కడ వరకు కట్ చేస్తే అయిపోయేది. ఆ ఉమేర్ సంధు గారు చెప్పింది మైండ్లో పెట్టుకొని నాగార్జున కూడా సమంతని పొమ్మంటే ఆవిడ నేను పోను అని విడాకులు ఇచ్చి వచ్చింది.
అర్థమైంది.
ఇది తప్పు, ఓకేనా. ఇప్పుడు తర్వాత ఏం చేస్తున్నారు, అందరూ సమంతకి సపోర్ట్ చేస్తా మొత్తం ఇండస్ట్రీ అంతా కదిలింది. ఇండస్ట్రీ అంతా కదిలిన తర్వాత రామ్ గోపాల్ వర్మకి అసలు విషయం అర్థమయ్యి ఏమన్నాడు, ఒరే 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 ఆవిడ ఏమనింది, సమంతను తిట్టలా, సమంతనే పొగిడింది. అమ్మ సమంత ఇలా రా వాడితో పడుకో అంటే చీ నీచుడా నీతో నాకేంట్రా అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే సమంత దేవత ఇప్పుడు అక్కడ. మీరందరూ ఆవిడ సపోర్ట్ చేస్తారు, కానీ కొండా సురేఖకి కూడా సమంతకు సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు అంటే చెప్పింది. మీరు కొండా సురేఖ చేత సారీ చెప్పించాల్సింది సమంతకు కాదు, నాగార్జున వాళ్ళకి.
అటు కదా ఎలిగేషన్ పాస్ చేసింది. ఏంటది? ఒక పెద్ద కుటుంబం, ఎన్టీఆర్ ఏఎన్ఆర్
అక్కినేని కుటుంబం.
ఇండస్ట్రీకి పెద్ద దిక్కు. అండ్ అసలు అన్నపూర్ణ లేనిది, అసలు అక్కినేని వంశం లేనిది తెలుగు ఇండస్ట్రీయే లేదు. అలాంటి వంశంలో పెద్ద ఆయన ఇప్పుడు పెద్దగా నాగార్జున గారు ఉన్నారు. కోడల్ని కోడలా కోడలా పలానా మంత్రి నిన్ను అడుగుతున్నాడు పడుకోపో. భర్త వచ్చి ఏమ్మా పడబాలేదులే ఒకరోజే కదా పడుకోపో. అత్త దగ్గరుండి అమ్మ ఏమైంది వెళ్ళి పడుకోపో అంటే సమంత చీ మీరు ఇలాంటి వాళ్ళ నీచురాలా అని చెప్పి మీకు విడాకులు ఇచ్చేస్తున్నా అని చెప్పేసి వచ్చేసింది.
ఈ మొత్తం సినారియో మరీ
అంటే అంత దరిద్రంగా చెప్పింది.
అండ్ అంత నీచంగా వాళ్ళు దిగజారుతారు సార్ నాగార్జున మరీ అది.
చీ చీ చీ, అసలు అసలు కల్లో కూడా రావద్దు అట్లాంటి మాటలు.
ఆ!
ఇంకోటి ఫ్రాంక్ ఎగ్జాంపుల్ చెప్పనా, మొన్న బిగ్ బాస్ లాస్ట్ సీజన్లో కూడా ఖుషీ సినిమా ప్రమోషన్స్కి విజయ్ దేవరకొండ వస్తే ఏమి హీరోయిన్ సమంత రాలేదా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? విడిపోతే విడిపోయారు, నా మీద ఎందుకు అంత కోపము, మీరు మీరు కలిసి ఉండాలి వద్దనుకున్నారు, విడిపోయారు కరెక్టే, అందరం బాగానే ఉన్నాం, సినిమా వాళ్ళమే కదా, పర్సనల్ రిలేషన్ పక్కన పెడితే అని చాలా క్యూట్గా చెప్పాడు.
అవును.
అంటే అలాంటి మనిషి అలా అంటాడా? అసలు ఛాన్సే లేదు.
లేదు అసల.
అండ్ ఇక నాగార్జున గారి గురించి మాట్లాడుకుంటే రియల్ హీరో ఎలా చెప్పు, కళ్ళ ముందే 500 కోట్ల ప్రాపర్టీ కూలింది, అందరికీ తెలుసు. 3 రోజులకే మళ్ళీ బిగ్ బాస్ హోస్ట్ చేశాడు, అవునా?
అవును.
సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు కళ్ళ ముందే ఒక మంత్రి వచ్చి ఇంత పెద్ద ఎలిగేషన్ చేసింది, మళ్ళీ నిన్న షూట్లో పాల్గొని ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలందరినీ చేసి నవ్వుకుంటూ వాళ్ళందరినీ సమర్థించాడు. ఎంత పెయిన్ ఉన్నా ఏ మనిషి అసలు ఉండరు అసలు కానీ నా డ్యూటీ ఇది, ఎంటర్టైన్ చేయడానికి నేను ఇక్కడ ఉన్నా, మిమ్మల్ని ఇప్పుడు ఎంటర్టైన్ చేయడం నా డ్యూటీ, నా పర్సనల్ ప్రాబ్లం నేను ఇంటికి వెళ్ళి పడతా, ఇక్కడ కాదు అనేసి పక్కా ప్రొఫెషనల్.
అవును.
సో ఇట్లా ఇలాంటివి చూడాలి. అట్లాంటి మనుషులు ఇంత చండాలంగా ఉండరు. అంటే అప్పటికీ సమంతకి రానా ఇప్పటికీ సపోర్టే, అఖిల్ ఇప్పటికీ సపోర్టే.
అదే.
జస్ట్ వాళ్ళు ఏంటి పరస్పరంగా ఏదో మాట మాట పడక విడిపోయారు అంతేగాని దాన్ని ఇంకోటి. అండ్ ఇప్పుడు చెప్తా విను, నిజంగా మేము ఇందుకే విడిపోయాము అని వాళ్ళు ఒక రీజన్ చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఈ ఎలిగేషన్ వచ్చింది కాబట్టి నువ్వు ఇలా చెప్తున్నావు అంటారు, మరి ఇదేదో అప్పుడే చెప్పొచ్చు కదా అంటారు. అంటే అందరికి వెళ్ళిపోయింది. అండ్ ఇంకా మా కుళాయిల దగ్గర అరుగుల దగ్గర కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఉంటారా, ఇట్లా నాగార్జున సమంతని మంత్రి దగ్గర పంపమన్నాడంటక్క అందుకే విడాకులైనాయి అంట అని మాట్లాడుకుంటారుగా.
హ్మ్. అవును.
డ్యామేజ్ ఎలా కంట్రోల్ అవుతుంది? చాలా పెద్ద డ్యామేజ్ అది.
పరువు నష్టం దావా కూడా ఏసినట్టున్నారు?
వేసినామా ఇప్పుడు 100 కోట్లకు తిరిగి వచ్చే పరువు కాదు కదా
లేదు. అవును.
మన పరువు వాళ్ళు 100 కోట్లు కాదు కదా. సరే ఇప్పుడు నేను నీకు 100 కోట్లు ఇచ్చేసి నీ మీద ఏమైనా ఎలిగేషన్ వేయొచ్చా? Not like that. అది అంటే అది ఒక శిక్షలాగా వేశారేమో కానీ ఆ డ్యామేజ్ కంట్రోల్ అవ్వాలంటే ఇంకా చాలా పడుతుంది టైం. అంటే ఇప్పుడు వైన్ షాప్ వెనకాల ఇద్దరు కూర్చొని తాగుబోతులు మాట్లాడుకుంటారు, ఇట్లా జరిగిందంట అంటాడు, అసలు ఏం జరిగిందో వాడికి తెలియదు కదా, వాడు చూసింది నమ్ముతాడు. ఆ డైరెక్ట్ చెప్పింది ఆవిడ, వీడియో ఉంది ఇలా.
తన నోటి వెంట వచ్చిన మాటలే ఉన్నాయి. సో ఇది కంట్రోల్ అవ్వాలంటే నేనేమనుకుంటున్నా అంటే, చాలామంది మనకి ఏంటి యూట్యూబ్లో ఇప్పుడు ఇది తీసేసి దీని గురించి తర్వాత ఎవరన్నా మళ్ళీ ఎవరు దీన్ని ప్రసారం చేయొద్దని గట్టిగా చెబితే ఉన్న వీడియోలన్నీ తీసేస్తే బెటర్ అనుకుంటున్నా. Why same ఇప్పుడు మనం మంచు విష్ణు గారు చేశారు, వాళ్ళ గురించి ఎవరెవరైతే ట్రోల్ చేశారో అన్ని వీడియోలు తీయించేశాడు, ఇప్పుడు లేవు.
అవును.
అలా తీయొచ్చు దీన్ని మళ్ళీ కనబడకుండా. బట్ అప్పటికే షేర్ అయిపోయింది చాలా.
అది మా అవును. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ దీని గురించి చూసుకోవాలనుకుంటా సార్. దీనికి తీసేయాలన్నా కానీ మంచు విష్ణు గారే టేకప్ చేయాలనుకుంటే ఈ ప్రాజెక్ట్.
యా తను తీసుకుంటాడు ఖచ్చితంగా అఫ్ కోర్స్. కాకపోతే ఇక వీళ్ళని అడిగేసి ఇప్పుడు ఆవిడ ఎలాగో సారీ చెప్పింది, కానీ అది ఇంకా తిరుగుతున్న కొద్దీ డ్యామేజ్ అవుతానే ఉంది.
అవును.
ఇప్పుడు ఓకే, కొత్తగా వినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా ఏం జరిగింది, ఓ ఇలా జరిగిందా అంటారు. వద్దు, దాన్ని కంట్రోల్ చేస్తేనే బెటర్.
Thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.